Hello friends, welcome back to our channel. నేను ఈరోజు వచ్చేసి దొండకాయ ఉల్లికారం అనేది చేశానండి. మనం ఎప్పుడైతే దొండకాయల్ని అటువైపు ఇటువైపు కట్ చేసుకొని తొనకలు మధ్యలోకి ఒక నాలుగు పీసులుగా కట్ చేసుకో పెట్టుకోవాలండి. నేనైతే అన్నీ కోసి పెట్టేసుకున్నాను. లాస్ట్లో ఎలా కోసుకోవాలని మీకు చూపిస్తున్నాను.
ఇవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక బాండలి పొయ్యి మీద పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని అలాగే మనము మినపప్పు వేసుకొని వేయించేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కోసి పెట్టుకున్న దొండకాయల్ని వేసి మనము కా కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని బాగా కలుపుకొని మనం మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. మనము ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కారము, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కొబ్బరి, కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈలోపు మనము ఇది వేగిందా లేదా మూత తీసేసుకొని కొంచెంసేపు కలుపుకొని మనము వేయించేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ వేగిపోవచ్చింది. అలా మూత పెట్టేసుకుంటూ కలుపుకుంటూ మధ్య మధ్యలో మాడిపోకుండా ఉండే చూసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసేసి ఇది బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అనేది బాగా ముక్కలకు అనేది మసాలా పట్టేంత వరకు కలుపుకుంటే ఇంతే, రెడీ అయిపోయింది దొండకాయ ఉల్లికారం అనేది. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేశారంటే నా వీడియోస్ ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఇలాంటి మంచి రెసిపీతో మీ ముందుంటాను. Bye, thank you for watching.